అల్లు అర్జున్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అసలు రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది ఎవరంటూ హరీష్ రావు ప్రశ్నించారు. ముందస్తు జాగ్రత్తలు లేకుండా సినిమాను ప్రదర్శించింది ఎవరు అని నిలదీశారు. తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మరణానికి ప్రభుత్వమే కారణమంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఈ ఘటనపై ప్రభుత్వం పైన కూడా చర్యలు తీసుకోవాలని హరీష్ రావు అన్నారు. టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ అరెస్టుపై ఏపీ మాజీ సీఎం జగన్ స్పందించారు. తన ప్రమేయం లేకపోయినా క్రిమినల్ కేసు బనాయించి అరెస్టు చేయడం దురదృష్టకరమన్నారు. తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను బాధ్యుణ్ణి చేయడం సమంజసమా అంటూ జగన్ ప్రశ్నించారు. మృతురాలి కుటుంబానికి అండగా ఉంటారని అల్లు అర్జున్ ఇప్పటికే ప్రకటించారని జగన్ అన్నారు. అల్లు అర్జున్ అరెస్టుపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. జాతీయ అవార్డు విన్నర్ను బెడ్రూంలోకి వెళ్లి అరెస్టు చేయడం దుర్మార్గమన్నారు. కనీసం బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వలేదని బండి సంజయ్ అన్నారు. భారతీయ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన హీరో అల్లు అర్జున్ అని, అలాంటి వ్యక్తిని అరెస్టు చేయడం దారుణమన్నారు. తొక్కిసలాట కేసులో పోలీసులు వైఫల్యం చెందారని బండి సంజయ్ అన్నారు. అల్లు అర్జున్ అరెస్టుపై ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ తప్పులేదన్నారు. ఈ ఘటన పూర్తిగా పోలీసుల వైఫల్యమే అంటూ రాజాసింగ్ ట్వీట్ చేశారు. జాతీయ అవార్డుతో తెలుగు రాష్ట్రాలకు మంచి గుర్తింపు తెచ్చిన స్టార్ హీరోను నేరస్తుడిలా ట్రీట్ చేయడం సరికాదన్నారు.